Hi friends, welcome back to izmartmuthu. So good morning. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో కమ్మ కమ్మని ఈవినింగ్ స్నాక్స్కైనా ఆర్ మన లంచ్లోకైనా ఆర్ టిఫిన్లోకైనా, సో ఏ దాంట్లోకైనా సెట్ అయ్యే అండ్ టేస్టీ టేస్టీ
పెసలతో vadalu ఎలా చేయాలో ఈరోజు చూద్దామండి.
ఈ స్టైల్లో మీరు vadalu చేశారంటే సో అస్సలు vadalu తినని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. చిన్నపిల్లలు అయితే ఒకటి తినేవాళ్ళు రెండు తింటారనుకోండి.
ఈ పెసలతో vadalu అంత టేస్టీ అండ్ healthy కూడా కదా.
యాక్చువల్గా మటన్లోకి అయితే చాలా బాగుంటాయండి. సో మటన్లోకైనా ఆర్ ఫ్రైలోకైనా ఆర్ బిర్యానీ వాటిలోకి సైడ్గా నంచుకోవడానికైనా, వైట్ రైస్లో సైడ్గా నంచుకోవడానికైనా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా చాలా ఇష్టంగా తింటారండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను ఈ కప్పుతో 2 కప్పులు అయితే pesalu తీసుకోవాలి. ఇలా ఫుల్ pesalu తీసుకోవాలన్నమాట. ఈ కొలతలు బట్టి మీరు ఏ క్వాంటిటీలో కావాలంటే ఆ క్వాంటిటీలో చేసుకోవచ్చండి. ఇలా తీసుకున్న ఈ 400 గ్రామ్స్ పెసల్ని వాటర్తో 2 లేదా 3 సార్లు బాగా మనం వాటర్తో శుభ్రం చేసుకొని, ఓకేనా. సో నైటే నానబెట్టుకోండి. సో ఇవి ఎంత బాగా నానితే మన vadalu అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయండి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. మినిమం 6 లేదా 10 గంటల వరకు నానాలన్నమాట. సో నైట్ నానబెట్టారనుకోండి, మనం చేసేసరికి ఆల్మోస్ట్ 8 to 10 hours అవుతుంది. సో మెత్తగా నానిపోయి ఉంటాయి అనమాట. మీకు టైం లేదు అనుకున్నప్పుడు మినిమం 6 గంటలు నానాలండి. సో చూసారా ఎంత చక్కగా మార్నింగ్ కి డబుల్ అయిపోయాయి అనమాట, త్రిబుల్ అయ్యాయి చెప్పాలంటే. సో మనం ఎన్నైతే నానబెట్టామో క్వాంటిటీ వాటిలో 2% మనకి బాగా అంటే అయితే 2 times are 3 times మనకి బాగా పొంగడం అంటారు కదా, ఉబ్బడం అంటారు కదా, అలా ఉబ్బేసి బాగా మనకి నానతాయి అనమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చేత్తో మనం ఇలా అన్నామనుకోండి, సో చక్కగా చూసారా బాగా నలిగిపోతున్నాయి. సో ఇలాగా నానాలి. సో ఇలా నానబెట్టుకుని మనం నీళ్ళన్నీ మొత్తం వంపేసి తీసేసేయాలండి. నీళ్లు చొక్క కూడా ఉంచకూడదు. నీళ్లు వంపేశాక మన అలసందల్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మిక్సీకి అన్ని ఒకసారి వేయలేమండి, కొద్ది కొద్దిగా 2 లేదా 3 సార్లు వేసుకోవాలన్నమాట. మీ ఆ మిక్సీ గిన్నె కెపాసిటీని బట్టి కొద్ది కొద్దిగా వేస్తూ మనం గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. మిక్సీ గిన్నె ఎన్ని పడితే అన్ని తీసుకోండి. సో ఇప్పుడైతే మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఒక
మిక్సీ గిన్నెలోకి మన pesalu తీసుకొని, సో అందులోకి కొంచెం శుభ్రం చేసి బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయండి.
సో నేను యాక్చువల్గా ఒకేసారి వేసుకుంటున్నానండి. సో నేను 2-3 సార్లు మనం మిక్సీ పడతాం కదా, సో ప్రతిసారి వేసుకోకుండా సో ఈ మిక్సీ ఫస్ట్ దాంట్లోనే నేను వేసుకుంటున్నాను. సో తర్వాత పచ్చిమిర్చి ఒక 10 దాకా వేసుకోండి, ఇలా మధ్యలో కట్ చేసి. సో పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి ఇందులోకి.
తర్వాత అల్లం ఒక పెద్ద ముక్క తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి 4 లేదా 5 చిన్న ముక్కలుగా, సో అల్లం కూడా వేసేసుకోండి.
పచ్చిమిర్చి అవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. సో మరీ గరుకుగా కాకుండా మరీ నున్నగా కాకుండా మీడియంగా పట్టుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఇలా మనం మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ని
గిన్నెలోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో మొత్తం పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని కలపడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఇలా తీసుకోండి. దగ్గర ఉన్న మొత్తం pesalu మొత్తం ఇలానే
మిక్సీకి పట్టుకొని మొత్తం పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఫైనల్గా అయితే మనం మొత్తం కలుపుకోవాలన్నమాట.
సో ఇలా మిక్సీకి వేసుకున్న పిండి మొత్తం ఇప్పుడైతే మనం ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ ఇలా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా ఆనియన్స్ కట్ చేసి వేసేసుకోండి. ఓకేనా? సో ఒక్క చిటికెడు అంటే ఒక్క చిటికెడు మాత్రమే సోడా వేసుకోండి. ఓకేనా? వేయకపోయినా పర్లేదు, వేస్తే కొంచెం మనకి బాగా పఫీగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇది వేసిన తర్వాత ఒక్కసారి అయితే చక్కగా కలుపుకుందాం. ఆనియన్ సోడా అన్ని బాగా ఈ పెసల పిండికి పట్టేలాగా బాగా కలపండి ఒక 2 మినిట్స్. ఓకేనా?
ఓకేనా? సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పడుతుంది అంతా కలవడానికి చక్కగా.
ఒక చిన్న టిప్పు గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ సన్నగా కట్ చేయమని ఎందుకు అన్నానంటే,
ఎందుకంటే మనం ఎక్కువ పెద్దగా ఉన్నాయనుకోండి, మీరు vada చేసేటప్పుడు అవి అడ్డుగా వచ్చి షేప్ రావన్నమాట. అందుకని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద బాండిల్ని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయే అంత పెద్ద బాండిల్ని పెట్టుకోండి. ఓకేనా? సో ఈ గ్యాస్ మీద ఈ బాండిల్ని పెట్టేసి ఇప్పుడు ఆయిల్ పోసుకోండి. సో డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ పోసుకోండి. సో ఇలా ఆయిల్ పోసేసుకున్న తర్వాత సో ఇప్పుడు మన గ్యాస్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక 10 లేదా 15 నిమిషాలు పడుతుంది మన ఆయిల్ అనేది బాగా వేడెక్కడానికి. ఆ లోపు అయితే మనం vada షేప్ ప్రిపేర్ చేసుకుందాం ఈ ఆయిల్లో వేయడానికి. ముందుగా ఇలా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకోండి. ఓకేనా? సో తర్వాత ఇలా ఒక ప్లేట్ కూడా తీసుకోండి. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోవాలండి. మన పాల ప్యాకెట్ కవర్ కానీ, ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ, లేదంటే బయట పాలిథిన్ కవర్స్ వస్తాయి కదా, ఆ పాలిథిన్ కవర్ కానీ తీసుకోండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒక కవర్ తీసుకొని సో ఇక్కడ గిన్నెలో పక్కన వాటర్ పెట్టుకున్నాం కదా, కొద్దిగా ఈ వాటర్ ఇలాగా మనం ఈ పేపర్కి ముందే ఈ పేపర్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. సో వేసుకునేటప్పుడు ఒక్కసారి నీళ్ళు అలా అనాలి. కానీ ఇప్పుడు మనం మన అలసంద పిండి తీసుకుందాం, కొద్దిగా తీసుకోవాలి. సో ఇలా రౌండ్గా చేసి ఈ కవర్ పైన వేసి ఇలా ఈ షేప్ గుండ్రంగా మనం చేసుకోవాలన్నమాట. సో ఇలాగా గుండ్రంగా చేసుకొని మధ్యలో చిల్లు పెట్టడమే,
ఇలాగా హోల్ పెట్టుకోవాలన్నమాట.
ఇలా మీ దగ్గర ఉన్న వడలన్నీ ఇదే క్వాంటిటీతో మనం ఇలా నీళ్లు కూడా తడుపుకోవాలి వడని తీసే ముందు. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా
మన చేతిని ఇలా గిన్నెలో నీళ్ళతో కడిగేసి ఒకసారి
ఇలా తీసామనుకోండి నీట్గా వస్తుంది. ఓకేనా? సో ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. మీరు వేసుకునే ముందు నీళ్లు కవర్కి ఇలా చేత్తో అనుకోవాలి. మళ్ళీ మనం ఆ పిండి తీసుకొని vada షేప్ చేసినప్పుడు మనకి ఎంతో కొంత చేతికి పిండి ఉండిపోతుంది కదండి. ఆ పిండి మనకి అతుక్కున్నప్పుడు మనం తీసుకునేటప్పుడు vada సరిగ్గా రాదనమాట. అందుకని కొద్దిగా నీళ్లతో మన చేతిని మళ్ళీ తడుపుకొని ఆ పిండి అంతా లేకుండా నీట్ చేసుకొని తర్వాత తీసుకుంటే ఇలా vada చూసారా చక్కగా ఇలా చేతికి వచ్చిన వడని ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవడమే అనమాట. మీ దగ్గర ఉన్న మొత్తం క్వాంటిటీ ఇలానే వేసుకోవాలి అనమాట. ఇలాగే షేప్ చేసుకొని వేసుకోవాలి. ఓకేనా? సో నేను ఇంకొక సెకండ్ vada కూడా వేస్తున్నాను చూడండి. సో ఇలాగా
ఇలాగా, ఓకేనా? సో మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే చేసుకోండి, సో that మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఆయిల్లో ఇలా vadalu వేసుకున్న తర్వాత సో ఇలా ఒక సైడ్ వేసినప్పుడు వెంటనే మనం ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి, వెంటనే మనం తిప్పి వేయకూడదు. 2 to 3 minutes అది అటు సైడే ఉంచి కొద్దిగా కాలిన తర్వాత మనం వడని తిప్పి వేసుకోవాలి. వెంటనే మనం వేసామంటే ఆ పిండి అంతా మన గరిటె కతుక్కొని కాలకుండా ప్లస్ ఆ షేప్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి.
చూసారా, పర్ఫెక్ట్ vada అయితే మనకి రెడీ అయిపోయింది.
మొత్తం 5 to 6 minutes లోపు మనకు ఆల్మోస్ట్ vada కాలిపోతుందండి. సో యాక్చువల్గా ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే
సో మీరు పెసలు vada కాల్చేటప్పుడు ఆల్వేస్ గ్యాస్ని మనం హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు, అలా అని మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు. Medium to high flame change చేసుకుంటూ మనం వడని కాల్వాలన్నమాట.
అప్పుడే మన పెసల వడకి ఆ క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉడకదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. సో అందుకని ఇలా మనం చేంజ్ చేసుకుంటూ మీడియం టు హై వడని కాల్చుకోవాలన్నమాట. అంతే అండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా అయితే మన పెసల vada అయితే మనం రెడీ అయిపోతుంది. సో అయితే మీకు నచ్చిందా? టేస్ట్ అయితే అదుర్స్ అండి, చాలా బాగుంటాయి, healthy కూడా అనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, సో అయితే మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా కమెంట్స్లో మీకు ఎలా కుదిరిందో చెప్పండి, ఆర్ ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని interesting new and quick recipes కోసం izmartmuthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much, subscribe for more. Thank you, bye.